జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈసారి సమ్మర్ చాలా పేలిపోతుంది. ఎక్కువ లిక్విడ్స్, ఫ్లూయిడ్స్, ఫ్రూట్ జ్యూసెస్ అవి తీసుకోండి. ఎందుకంటే నేను చాలా ఎఫెక్ట్ అయ్యాను, అందుకని మీకు చెప్తున్నాను. నిన్న బయలుదేరి మేము కాకినాడ నుంచి హైదరాబాద్కి కార్లో వచ్చేసామండి. ఎందుకంటే ఊరగాయలు, ఇంకా కొబ్బరి నూనె ఆడించాం కదా, అవి కొన్ని కూరగాయలు, కొన్ని స్వీట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ పట్టుకుని ట్రైన్లో అయితే కష్టం కదా, సో కార్లో వచ్చాం. ఇది ఎన్ రూట్. కాకినాడ నుంచి మేము ఫస్ట్ అనపర్తి వెళ్ళాం. అక్కడ చూడండి, మేము పొద్దున్న ఫైవ్ ఫిఫ్టీన్కే బయలుదేరాం అనమాట. ఇంకా మంచు ఎలా ఉందో చూడండి, ఒక సైడు, ఇంకో సైడ్ అంతా కాలువ ఉందన్నమాట. ఓ పక్కన ఇంత ఎండ మండిపోతున్నా పొద్దున్నే అంత మంచు చూస్తే చాలా ముచ్చటగా అనిపించింది, అందుకని మీకు షేర్ చేస్తున్నాను. ఇది అనపర్తిలో మా వారి ఫ్రెండ్ ఉంటారండి, రామచంద్రారెడ్డి గారు అని, వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట మేము పొద్దున్నేను. పొద్దున్నే వచ్చిన చుట్టంలాగా సిక్స్ థర్టీ కల్లా వాళ్ళ ఇంట్లో ఉన్నాము. సో వాళ్ళ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసాం అనమాట అండి. ఇది వాళ్ళ ఇంటి ఎంట్రన్స్. ఎంట్రన్స్లో చూడండి ఎంత బాగా పెట్టుకున్నారో, కృష్ణుడిది, రాధా కృష్ణుడు చక్కగా బొమ్మ పెట్టి చుట్టూ పూల కుండీలు అవి పెట్టి, ఇంట్లో వాళ్ళది ఇండిపెండెంట్ హౌస్, డూప్లెక్స్, చాలా బాగుందన్నమాట ఇల్లు కూడాను. ఈ డెకరేషన్ అయితే నాకు బాగా నచ్చింది, సింపుల్గా చ క్యూట్గా బాగా పెట్టారు అనిపించింది. ఇదిగోండి వాళ్ళ ఇంట్లో బ్రేక్ఫాస్ట్, సేమియా ఉప్మా, ఇడ్లీ అండ్ బూర్లు. పొద్దున్నే వేడి వేడి బూర్లు కూడా తినడానికి దొరికాయి. బూర్లు నా ఫేవరెట్ అనమాట. రెండు రకాల చట్నీలు అవిని. నెక్స్ట్ కాఫీ, మంచి ఫిల్టర్ కాఫీ. అన్నీ బాగా ఎంజాయ్ చేసాం, కబుర్లు చెప్పుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేసాం అనమాట అందరూను. ఇదిగో ఇది హైలైట్ అనమాట అండి, నాకైతే విపరీతంగా నచ్చింది. ఇక్కడే నేను చాలా టైం స్పెండ్ చేశాను వాళ్ళ ఇంట్లో. ఇదంతా వెండి సామాను, వాళ్ళ పూజ సామాను. వాళ్ళు ఇలా ఒక అల్మార్లో పెట్టి వాళ్ళ బెడ్రూమ్లో పెట్టుకున్నారు, ఇలా డిస్ప్లే చేస్తున్నారనమాట. ఈ అల్మార్లో పెట్టడం కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది. చాలా రకాలు ఉన్నాయి పూజ సామాన్లు. అన్నీ తీయించి షూట్ చేసేంత టైం లేదండి. ఒక రోజంతా స్పెండ్ చేస్తే కానీ వాళ్ళ ఇంట్లో ఇవన్నీ మనం అంత డీటెయిల్డ్గా చేయలేము. మేము జస్ట్ ఎండ్ రూట్లో ఆగాము, అందువల్ల నాకున్న టైంలో నేను ఈ కాస్త అయితే తీయగలిగాను. నాకు ఆ ఐడియా కూడా నచ్చింది యాక్చువల్లీ, అలా డిస్ప్లే చేయడం. వెంటనే మనకి ఏదైనా చూసి నచ్చింది అంటే ఊరుకోం కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకే పిచ్చి, నెక్స్ట్ ఇంకా నాలాగే ఇంకా చాలామంది ఉంటారు కదా ఇలా ఇవన్నీ నచ్చేవి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని షేర్ చేస్తున్నాను. అది కాకుండా ఆ వెండి సామాను ఎలాగా నచ్చుతుంది, అది కాకుండా అది పెట్టిన అల్మార్ నాకు బాగా నచ్చింది. సో ఎవరైనా అమ్ముతూ ఉంటారండి అప్పుడప్పుడు అన్నారు ఆవిడ, శ్యామల అనమాట ఆవిడ పేరు. నేను ఆవిడకి చెప్పేసి ఉంచాను, అర్జెంటుగా నాకు మటుకు అది అమ్మకానికి వస్తే తీసి పెట్టండి, నాకు కూడా కావాలి ఆ వుడెన్ అల్మారా అని. ఆవిడ కూడా నా సబ్స్క్రైబర్ అండి. ఆయనేమో మా వారికి డిగ్రీలో క్లాస్మేట్ అనమాట. సో ఆవిడ నన్ను చూసి హ్యాపీ ఫీల్ అయ్యారు, నేను కూడా ఆవిడని చూసి ఈక్వల్గా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇది కూడా ఆవిడ చేశారట, పాట్ మీద వర్క్, చాలా బాగుంది కదా.
సో నావన్నీ చూస్తూ ఉంటారట, అందువల్ల నేను అందులో చెప్పినవి ఎంత గుర్తుపెట్టుకుని, మీరు కాటన్ శారీస్ కట్టరు కదండి, రెండు సార్లు మీకోసం శారీ తెప్పించాను ఇంకెవరికి ఇచ్చేయడం అయిపోయింది అని చెప్పి ఇదేదో పెట్టారు. ఏంటా అనుకున్నాను, తర్వాత చూశాను కారులో కూర్చున్నాక చెప్తాను మీకు ఏంటో అది. సరే మా వారికేమో ఇలా ఈ వెంకటేశ్వర స్వామిది ఇది ఇచ్చారనమాట ఈయన రెడ్డి గారు. సో బాగా ఎంజాయ్ చేసాం. వాళ్ళ ఇంట్లో ఉన్నది కొంతసేపు అయినా కూడా చాలా ఆత్మీయ అభి అభిమానాలతోటి మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. అక్కడి నుంచి రెడ్డి గారు మాతోటి వచ్చారండి. మాకు కొవ్వూరు వరకు దారి చూపించారనమాట. ఆ దారిలో మేము ఎప్పుడు రాలేదు, ఖమ్మం దారి నుంచి వద్దామని డిసైడ్ చేసుకున్నాం. అందుకని మధ్యలో నాకు తాపేశ్వరం కాజా కావాలని అనుకుంటే ఇక్కడ దొరుకుతాయని ఇక్కడ ఆపారు. సో ఇక్కడ మేము తాపేశ్వరం కాజా ఒకటిని, ఇంకోటి చంద్రకాంతాలు అంటారు, ఆ రెండే తీసుకున్నాం. ఎందుకంటే మిగతా స్వీట్స్ అన్ని కాకినాడ నుంచి మేము ఆల్రెడీ ప్యాక్ చేయించుకున్నాము. అరిసెలు, బూందీ లడ్డు, జీడిపప్పు పకోడీ, అలా ఏవో కజ్జికాయలు, ఇంకా కాకినాడ కాజా. కాకినాడ కాజా మా బ్రదర్ కావాలనుకున్నాడు, సో తన కోసం తీసుకున్నాను. మేము ఎవరం ఇంట్లో కాకినాడ కాజా తినం అనమాట, అదేం పెద్ద టేస్టీ అనిపించదు మాకు. మేము తాపేశ్వరం కాజా ఏ తింటాము. సో అందుకని కొన్ని వెరైటీస్, ఇంకా ఆ పప్పు అద్దిన చెగోడీలు ఉంటాయి కదా అవి, అలాంటివన్నీ తీసుకున్నాం. ఇవన్నీ ఈ కలర్ నాకు చాలా నచ్చింది. యాక్చువల్లీ చాలా డార్క్ కలర్స్ వేస్తుంటారు స్వీట్స్లో, ఇది చాలా సూదింగ్గా ఉంది ఐస్కి. అందుకని అవన్నీ కూడా మీరు చూస్తారని నేను షేర్ చేసి, చాలా కొత్తగా పెట్టారట, ఫోర్ మంత్స్ అయిందట. షాప్లో రేట్స్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయండి నాకు. హాట్స్ అవన్నీ ముందే తీసుకున్నాం కాబట్టి. ఇంకా ఇగో ఇది బూందీ అచ్చు. ఇది స్వీట్స్ అనేది ఒక ప్లేటర్ లాగా ఎలా చేసి పెట్టింది, ఎంత పెద్ద కాజా ఉందో చూడండి. స్వీట్స్ అన్ని ఒక ప్లేటర్ లాగా తయారు చేసి అక్కడ డిస్ప్లే పెట్టారనమాట. సో అది కూడా తీసాను. ఇదేమో ఒక డెకరేషన్కి వాళ్ళు పెట్టుకున్నది, చాలా బాగుందని ఇది ఒకటి తీసాను. ఇది ఫ్లవర్స్ తోటి, అన్ని ఆర్టిఫిషియల్, ఒరిజినల్ ఏం లేవు. బట్ ఆ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి కదా, అందుకని షేర్ చేస్తున్నాను. ఆ కాజా చూడండి ఎంత పెద్ద కాజావో డిస్ప్లేలో పెట్టారు, తాపేశ్వరం కాజా. అక్కడి నుంచి దారిలో మళ్ళీ మేము కూరల కోసం ఆగామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గుమ్మడికాయ తీసుకున్నాను, మళ్ళీ గుమ్మడియాలు పెట్టడానికి. ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి, అయినా సరే మా వారు గుమ్మడికాయలు చూస్తే టెంప్ట్ అయిపోయి కొను కొను అంటే తీసుకున్నా. ఇవన్నీ కాయగూరలు అనమాట అండి. కొన్ని కూరలు అవి కూడా తీసుకున్నాం మేము. ఈ వంకాయలు, ఈ టైప్ వంకాయలు ఇవన్నీ, బీరకాయలు అవి చాలా లేతగా బాగున్నాయి. అలా కొన్ని కూరలు షాపింగ్ కూడా చేసుకుని దారిలో దారి కార్లో వెళ్తే అడ్వాంటేజ్ కదండి, ఏం కావాలంటే అవి ఆగొచ్చు, కొనుక్కోవచ్చు. సో ఇదండి మా గోదావరి. మేము గోదావరి వాళ్ళం కదండి, మరి మాకు గోదావరి చూపించకపోతే ఎలా అండి మీకు? మీరు అనుకుంటారు కదా గాయత్రి గోదావరి చూపించలేదని, ఆయ్ అందుకే చూపిస్తున్నానండి. చూసారా అండి, నీళ్ళతోటి బాగా ఉంది. కానీ నేను కారులో కూర్చొని తీశాను కాబట్టి మరీ క్లియర్గా వాటర్ లెవెల్స్ అవన్నీ అయితే చూపించలేకపోతున్నాను, వీలైనంత చూపించాను మీకు.
ఇక్కడ చూడండి, ఇది ఒక పెద్ద వింత. నాకైతే నేను ఎప్పుడు చూడలేదు, మీరు ఎవరైనా చూస్తే నాకు తప్పకుండా తెలియజేయండి. ఫిష్ చచ్చిపోతుందని అనుకుంటాం కదా నీళ్ళలోంచి బయటకు వచ్చాక. ఇది చూడండి, పాపం దాని పరిస్థితి ఏంటో నాకైతే అర్థం అవ్వలేదండి. అది ఊపిరి కోసం కష్టపడుతుందా, ఇంకా సేపట్లో చచ్చిపోబోతుందా అని నాకు జాలి కూడా అనిపించింది. ఇంకొంచెం ముందుకు వచ్చాక ఈ చీపుర్లు అండి. ఈ చీపుర్లు చాలా బాగా మన్నుతాయి అండ్ మంచి పొడుగ్గా ఉంటాయి అన్నమాట. మరీ వంగుని తుడిచి తుడవక్కర్లేదు. ఈచ్ వన్ ట్వంటీ చెప్పారు. సో నేను ఒక అర డజను వంద రూపాయల చొప్పున, ఒక్కోటి వంద రూపాయల చొప్పున తీసుకున్నాను అనమాట అండి. నెక్స్ట్ మీరు చూసేది పొగాకండి. ఖమ్మం వైపు వస్తే పొగాకు పంటలు చాలా ఎక్కువ కనబడ్డాయి అన్నమాట. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Navy B B కాదండి, సబ్స్క్రైబ్ చేయండి. Signing off for today folks. Jai Hind.